Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో నేను మన పండగలకు కానీ పెళ్ళిళ్ళకు కానీ మనమైతే తప్పనిసరిగా గోరింటాకు అనేది మెహందీ కోన్స్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఇలా మన ఇష్టం వచ్చిన రకరకాలుగా మనమైతే పెట్టుకుంటూ ఉంటాము. ఇన్స్టాంట్గా మనము ఇంట్లోనే స్టవ్ వెలిగించకుండా సింపుల్గా మనము గోరింటాకు ఏ విధంగా పెట్టుకోవచ్చు అనేసి, తమలపాకుతో మనము గోరింటాకుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి ఈ రోజుటి వీడియోలో మీ అందరి కోసం అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, మనకి ఎంత ఎర్రగా పండుతుందంటే చాలా ఎర్రగా పండుతుంది. మనకి ఇన్స్టాంట్గా 1 డే are 2 days వరకు అయితే మనము ఈ విధంగా గోరింటాకునైతే మన చేతుల మీద ఇదే విధంగా ఉంటుందండి, పోకుండా. ఇక్కడ చూడండి, నేను ఇంకా వీడియో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ముందుగా అయితే నేను ఇక్కడ ఒక 5 నుంచి 6 వరకు తమలపాకులను అయితే ఈ విధంగా తీసుకుంటున్నాను. మనము ఈ విధంగా తీసుకున్న తర్వాత తమలపాకులను అయితే మనము నీట్గా వాష్ చేసుకుందాము. ఎందుకంటే దీని మీద ఉన్నటువంటి దుమ్ము ధూళి మొత్తం కూడా మనకి నీట్గా వాష్ చేసుకుంటే మనకి గోరింటాకు అనేది ఎర్రగా పండడానికి మంచిగా యూస్ఫుల్ అయితే అవుతుంది. అందుకోసం అనేసి ఇక్కడ మనము తమలపాకులను అయితే ఈ విధంగా నీట్గా అయితే కాసేపు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత మనము తమలపాకులను అయితే ఈ విధంగా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ని అయితే మనము దీంట్లోకి అయితే వేసుకుందాము. ఇక్కడ చూడండి, మన కిచెన్లో దొరికేటటువంటి పసుపునైతే నేను ఒక స్పూన్ వరకు దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా మన అమ్మమ్మలు నానమ్మలు ఉంటే మన ఇంట్లో వాళ్ళైతే మనకి పాన్ అయితే నవ్వులుతూ ఉంటారు కదండి, తమలపాకుల్లో వేసుకొని వక్కలవన్నీ వేసుకొని ఈ విధంగా సున్నం అయితే వాడుతూ ఉంటారు కదండి. ఆ సున్నం అయితే నేను ఈ విధంగా అయితే తినే సున్నమేనండి. ఈ విధంగా నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను. మన చేతులు కూడా ఏ విధంగా పొక్కకుండా ఉండడానికి ఈ విధంగా తినే నేను సున్నం అయితే తీసుకున్నాను. అదేవిధంగా దీంట్లో మనం చూడండి, ఈ విధంగా ఒక చుక్క వాటర్ అయితే యాడ్ చేసుకొని మనము దీంట్లో ఈ విధంగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీకి పట్టేసిన తర్వాత ఒక బౌల్ తీసేసుకొని ఒక స్ట్రైనర్ అయితే తీసేసుకొని మనము దీన్ని స్ట్రైన్ చేసుకోవాలి. ఈ వాటర్ మొత్తాన్ని కూడా, ఈ జ్యూస్ మొత్తాన్ని కూడా మనము ఈ విధంగా మనం స్ట్రైన్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా అయితే నేను ఒక స్ట్రైనర్ తీసేసుకొని ఈ వాటర్ని మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్నావాలి. చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను ఒక దాంట్లోకి ఈ విధంగా స్ట్రైన్ చేసుకున్న తర్వాత ఒక ఇవంతా కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని మనమైతే మనకి ఎంతైతే కావాలి అనుకుంటామో అంత చూడండి ఈ విధంగా దీంట్లోకి వేసేసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం వేసుకున్నాను. మీకు తగ్గట్టుగా క్వాంటిటీని తగ్గట్టుగా మీకు ఎన్ని చేతులకు పెట్టుకోవాలనుకుంటారో అన్ని చేతులకు అయితే పెట్టుకునేటట్టుగా మీరు కొంచెం అయితే తీసేసుకోండి. ఇక్కడైతే మనము ఇది ప్రిపేర్ చేసుకున్నదైతే ఒక 10 మంది వరకు అయితే మనము ఇక్కడ చేతులకు అయితే పెట్టేసుకోవచ్చు. దీంట్లోకి ఎర్రటి కుంకుమ ఉంటుంది కదండి, ఆ ఎర్రటి కుంకుమనైతే ఈ విధంగా దానికి తగ్గట్టుగా చూసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనము ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా మనము మిక్స్ చేసిన తర్వాత మనకి నచ్చినట్టుగా మనమైతే చేతులకైతే మనం పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసిన మొత్తం చూడండి అయితే ఈ విధంగా అయితే కుంకుమ అనేది వేసుకొని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకున్నాను. చూడండి, మన చేతులతో ఈ విధంగా మిక్స్ చేస్తేనే చూడండి మన ఎంత ఎర్రగా కనబడుతున్నాయి మన హ్యాండ్ అనేది. ఇక్కడ నేను వాష్ చేసి చూపిస్తాను చూడండి, మన ఫింగర్ అనేది చాలా ఎర్రగా పండుతుంది. ఈ విధంగా మనం మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత మన హ్యాండ్కి అయితే చూడండి మనమైతే పెట్టుకోవాలనుకుంటున్నాం కదండి చేతికి. మనం ఇంకా మనకి డిజైన్ కావాలనుకుంటే డిజైన్లో, లేకపోతే మనం చందమామను అయితే పెట్టుకోవాలనుకుంటే చందమామ అయినా సరే పెట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే డిజైన్ పెట్టుకుందాము అనేసి ఈ విధంగా ఒక పెన్ను తీసేసుకొని ఈ విధంగా డిజైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. చూసారు కదండి, ఈ విధంగా నేనైతే డిజైన్ డ్రా చేసుకున్నాను. ఈ విధంగా డిజైన్ డ్రా చేసుకున్న తర్వాత మనము ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి, మొత్తం మనం కుంకుమ కలుపుకున్నది అదంతా కూడా తీసేసుకొని మనము ఒక ఇయర్ బడ్ ఉంటుంది కదండి, ఆ ఇయర్ బడ్ తీసేసుకొని మనమైతే దీనిలోకి మనం చేతులకైతే పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేను ఒక బర్డ్ అనేది తీసేసుకొని ఇయర్ బడ్ అనేది ఈ విధంగా మన చేతులకైతే మనం డ్రా చేసుకుని తగ్గట్టుగా మనం ఏ విధంగా కావాలి అనుకుంటామో ఆ విధంగా మనమైతే ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనం ఫింగర్స్ కూడా మనం పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకి ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, తక్కువ టైంలోనే మనకి సింపుల్గా ఈజీగా అయితే మనం పెట్టేసుకోవచ్చు. మనకి ఇది ఆరటానికి కూడా ఎక్కువ టైం ఏం పట్టదండి, ఓన్లీ 5 to 10 minutes కూడా పట్టదు. మనం ఇది ఒక పక్క పెడుతూ ఉంటే ఒక పక్కనే ఆరిపోతూనే ఉంటుంది. మనం ఈ విధంగా డిజైన్ మొత్తం కంప్లీట్ చేసేలోపు మనకి పూర్తిగా అయితే ఆరిపోతుంది. ఒక 5 మినిట్స్ ఆ విధంగా ఉంచేసుకొని మనమైతే నీట్గా వాష్ చేసుకుంటే చూడండి మనకి ఎంత నీట్గా ఎర్రగా కనబడుతుందంటే మనకి గోరింటాకు మనం పెట్టుకుంటే ఒక దాదాపు ఒక ఓవర్ నైట్ మొత్తం పెట్టుకుంటే కానీ మనకి గోరింటాకు అనేది ఎర్రగా పండదు కదండి. ఆ విధంగా కాకుండా మనం ఈ విధంగా సింపుల్గా ఇన్స్టాంట్గా అయితే మనము ఇంట్లోనే స్టవ్ వెలిగించకుండా మనము ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకొని మనకి కావాల్సినప్పుడు మనం పండగలకు కానీ ఫెస్టివల్స్ కానీ అదేవిధంగా ఫంక్షన్స్ కానీ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు మనం ఈ విధంగా తయారు చేసుకొని మనమైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకొని మన హ్యాండ్స్కి అయితే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా నేనైతే హ్యాండ్స్ మొత్తానికి కూడా పెట్టేసుకున్నాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత మనకి ఇక్కడ సైడ్కి సింబల్స్, లవ్ సింబల్స్ అనేవి వేసుకున్నాం కదా, వాటికి కూడా మనమైతే ఈ విధంగా పెట్టేసుకొని తర్వాత మన చేతిలో ఫింగర్స్ ఉంటాయి కదండి, ఫింగర్స్ మీకు చివరి వరకు కావాలో మధ్యలో వరకు కావాలో చూసేసుకొని దానికి తగ్గట్టుగా మీరైతే ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఈ విధంగా చిన్న చిన్నగా డాట్స్ దగ్గర మరీ చిన్న చిన్నగా ఎందుకులే అనేసి పెద్ద పెద్దగా డాట్స్ అనేది పెట్టేసుకున్నాను. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి పెట్టుకున్న తర్వాత ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మనము ఏదైనా ఫెస్టివల్స్కి అయితే ఎక్కువగా ఏదైనా ఫంక్షన్స్ కానీ ఎప్పుడైనా మనం ఇంట్లో తమలపాకులు అనేది ఎక్కువగా తెచ్చిపెట్టుకుంటూ ఉంటాము. వాటిని మనము ఎక్కువగా యూజ్ చేయము కదండి. యూజ్ చేయకపోతే ఒక్కోసారి వాటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా మనం ఇంట్లోనే సింపుల్గా ఈ విధంగా మెహందీని అనేది మనము ఇన్స్టాంట్ లిక్విడ్ని మనము తమలపాకులతో ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకొని ఈ విధంగా మన చేతులకైతే మనము పెట్టేసుకోవచ్చు. చూడండి, మనకి ఎంతసేపు పట్టలేదండి, ఒక 5 మినిట్స్లో మనకి కంప్లీట్గా మన హ్యాండ్ అయితే ఆరిపోయింది. ఇప్పుడు నేను ఒక బౌల్లోకి వాటర్ తీసేసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని చూపిస్తాను. చూడండి, మనకి ఎంత ఎర్రగా పండుతుందంటే నేను వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ఎందుకంటే నేను ఎక్కడ కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండానే చేశాను, అందుకోసం మీకు అర్థమవుతుంది అనేసి మీకు ఇక్కడ చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా నేను వాటర్లో ముంచేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎంత ఎర్రగా కనబడుతుంది కదా. ఈ విధంగా వాటర్లో మనము చేతులతోటి ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా వాటర్తో మొత్తం వాష్ చేసిన తర్వాత చూడండి మన చేతులు అనేది ఎంత ఎర్రగా పండాయో. మనం ఈ విధంగా తక్కువ టైంలోనే సింపుల్గా మనం ఇంట్లోనే ఈ విధంగా ఇన్స్టాంట్గా మెహందీ మనం లిక్విడ్ని అయితే మనం తయారు చేసుకొని మనమైతే ఈ విధంగా చేతులకి పెట్టేసుకోవచ్చు. ఈ వీడియో అనేది మన ఇంట్లో ఉండే ప్రతి ఒక్క ఆడవారికి అయితే చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు bye friends, thanks for watching.